2015 model Alto LXI. Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. అయితే ఈరోజు 2015 ఆల్టో అని పెట్టాను కదా ఫ్రెండ్స్ మొన్న ఒక 2 డేస్ బ్యాక్. ఈ వెహికల్ వచ్చేసి అన్నగారు చౌటుప్పల్ దగ్గర విలేజ్, ఏ విలేజ్ అన్న?
చౌటుప్పల్ ధర్మాజిగూడెం.
చౌటుప్పల్ ధర్మాజిగూడెం నుంచి వచ్చి అన్నగారు కొనుగోలు చేశారు. 2,35,000 మనం వీడియోలో పెట్టాం, అంతేగాను 2,35,000 పెడితే అన్నగారు కొంచెం బార్గెనింగ్ చేయమంటే చేపిచ్చేసి ఓనర్ గారితో మాట్లాడిచ్చేసి 2,20,000కి ఈ వెహికల్ సోల్డ్ అవుట్ అయిపోయింది. ఆ రోజు వచ్చేసి ఇమ్మీడియట్లీ వీడియో పెట్టిన రోజే వెంటనే వచ్చేసి ఇమ్మీడియట్లీ వెహికల్ చెక్ చేసుకున్నారు. 20,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు. ఇప్పుడు మిగతా 2 lakhs ఇచ్చేసి వెహికల్ తీసుకెళ్ళిపోతున్నారు. బ్యాక్ బంపర్ కూడా అన్నగారు పెయింటింగ్ చేయించమంటే పెయింటింగ్ కూడా చేయించాము. ఆ పెయింటింగ్ డబ్బులు కూడా ఇచ్చేశారు. ఈరోజు వెహికల్ డెలివరీ చేసుకుంటారు. అన్న ఎట్లా ఉంది? నేను చెప్పినట్టు ఉందా? ఎట్లా ఏ విధంగా?
చాలా బాగుంది, చాలా బాగుంది. సేమ్ టు సేమ్ ఉంది, సేమ్ కాదు, సేమ్ ఒరిజినాలిటీ ఉంది.
ఎవరితో మాట్లాడించిన?
డైరెక్ట్ ఓనర్తోనే, డైరెక్ట్ ఓనర్తోనే.
ఆయన అంత క్లియర్ అయిపోయింది మొత్తం.
అంత క్లియరెన్స్ ఉంది. ఉంది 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 ఉంది.
సీసీ కూడా మీకు యాదాద్రి కదా?
అవును, యాదాద్రి.
యాదాద్రి మీకు సీసీ కొట్టిస్తా, రాగానే నేను ఫోన్ చేస్తా, మీరు వచ్చి తీసుకెళ్ళిపోండి.
అంత క్లియరెన్స్ ఉంది.
ఓకేనా?
Right, సంతోషం ఉంది.
Thank you అన్న, కంగ్రాచులేషన్స్.
రైట్.
మీకు కూడా ఇలాంటి మంచి కార్లు డైరెక్ట్ కూడా మాట్లాడిస్తాం. ఎవరైనా అంతే మన దగ్గరకు వచ్చి చాలామంది అమ్ముకుంటారు. మీరు కూడా ఎవరైనా అమ్ముకోవాలంటే మీ car direct Jagan car Bazaar type చేయండి గూగుల్ మ్యాప్లో. ఇంకో వెహికల్ కూడా వచ్చింది, టాటా జెస్ట్. అది చూపి, టాటా జెస్ట్. ఆ వెహికల్ వచ్చేసి మనకు మహబూబ్ నగర్ నుంచి వెళ్ళి అమ్మకానికి వచ్చింది. ఇప్పుడే జస్ట్ 10 నిమిషాలు అయింది. టాటా జెస్ట్ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అది రేపు అప్లోడ్ చేస్తాను వీడియో. కొంచెం వాషింగ్ ఉంది, వాషింగ్ చేయించేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ మిగతా వాళ్ళు ఇంకా ఎవరైనా కూడా మీరు ఎవరైనా కావాలంటే వెహికల్ వెంటనే మన Jagan car Bazarని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ కొట్టి ఆల్ మీద పెట్టుకోండి నోటిఫికేషన్. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి కార్లు మిస్ అవుతుంటాయి. ఎందుకంటే చాలామంది 2 నెలలే, 3 నెలలే, 6 నెలలే, సంవత్సరం చూసి ఫోన్ చేస్తున్నారన్న, అవన్నీ పోతున్నాయి, అవన్నీ పోయిన బండ్లు అవి. వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ కొడితే చిన్న సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి కార్లు తీసుకురావడానికి నా వంతు నా ప్రయత్నం చేస్తాను. మీరు ఒక చిన్న సపోర్ట్ చేయండి. ఓకేనా friends? Thank you so much. Please subscribe.